హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు మాగ్నెటిక్ జార్జెట్ లో వెరైటీస్ చూపించబోతున్నానండి. మాగ్నెటిక్ జార్జెట్ లో రెండు మూడు క్వాలిటీస్ ఉన్నాయని లాస్ట్ టైం కూడా నేను మీకు చెప్పాను. అందులో మనకి ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ లో ఉన్నటువంటి శారీస్ చూపిస్తాను. అలాగే దీంట్లో సెవెన్ సిక్స్టీ రేంజ్ లో కూడా ఉన్నాయి, ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ లో కూడా ఉంటాయి అన్నమాట. కానీ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ అనేది మన దగ్గర మేము తీసుకురాలేదు. స్టార్టింగ్ లో తీసుకొచ్చాం, కానీ అవి మేము ఇది థర్డ్ క్వాలిటీ అని చెప్పేసరికి ఎవరు తీసుకోలేదు. సో మళ్ళీ అది డ్రాప్ అయిపోయాము. First quality and second quality మాత్రం తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడు మనం చూసేది మాత్రం ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ లో ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నటువంటి శారీస్ నేను చూపించబోతున్నాను. ఇక్కడ మీకు స్క్రీన్ మీద త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ లో మీరు ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm చేయొచ్చు, స్కానర్ పంపిస్తారు. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసరికి పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ మనకి డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. డిటిడిసి అయితే మీరు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ పోస్టల్ అయితే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి, పోస్టల్కి పంపించండి అని చెప్పేసి. పోస్టల్ అయితే మాత్రం మనకి మినిమం టెన్ వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది, లోపే వస్తుంది. త్రీ డేస్ అవ్వచ్చు, ఫైవ్ డేస్ అవ్వచ్చు, కానీ మేము చెప్పే టైం పీరియడ్ వచ్చేసి టెన్ వర్కింగ్ డేస్ లోపు అని చెప్తున్నాము. ఆ లోపు కనుక మీకు రాకపోతే మీకు ఏదైతే పార్సిల్ ఫోటో పెడతామో ఆ పార్సిల్ ఫోటో ఒక్కసారి మీరు పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే కనుక మీకు ఆ పార్సిల్ ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి మనకి కమ్యూనికేషన్ అనేది ఉండదు గవర్నమెంట్ది కాబట్టి. అదే డిటిడిసి అనుకోండి, ప్రైవేట్ సర్వీస్ కాబట్టి వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉంటారు. మనం పార్సిల్ రాలేదని చెప్పినా వాళ్ళు మళ్ళీ ఫాలో అప్ చేసి మనకి అది రీచ్ అయ్యేలాగా చేయగలుగుతారు. కానీ మనకి పోస్టల్ సర్వీస్కి అయితే ఉండదు, అదొకటైతే గుర్తుపెట్టుకోండి. అలాగే మా పార్సిల్ మీకు రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదన్నా డ్యామేజ్ ఉన్నా కానీ ఆ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కాబట్టి అది మాకు పంపిస్తే మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ అయితే తీసుకోవడానికి ఛాన్స్ లేదు. మాకున్న ప్రాసెస్ ఇదండి. మేము ఇప్పుడు టెన్ నెంబర్స్ వరకు చూపిస్తాం శారీస్. అందులో మీకు ఏదైనా నచ్చినట్లయితే కనుక మీరు ఒకసారి ఆ ఫోటో నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. అది ఉంటే కనుక మేము ఉంది పే చేయండి అని చెప్తాము. అలాగే మీరు కూడా మీ సైడ్ నుంచి జస్ట్ కన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసేయండి, ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పేసి. ఓకే, నేను కట్టుకున్న సారీ కాస్ట్ మళ్ళీ తక్కువలో ఉంది అండి, అది నేను మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఫస్ట్ మనం ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లో ఉన్న శారీస్ అన్నిటి కూడా మీకు మ్యాట్ మీద క్లియర్గా చూపించేస్తాను. ఇప్పుడు మ్యాట్ మీద చూద్దాం. శారీ నెంబర్ వన్ అండి, మాగ్నెటిక్ జార్జెట్ లో ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట. మాగ్నెటిక్ జార్జెట్ లో ఇంకొకటి ఉంటుంది బేలాలోనే, మీకు అది thirteen fifty or fourteen fifty పడుతుంది. అది ఇప్పుడు ఎవరు తీసుకోవట్లేదు కాబట్టి మేము ఇంకా మంచిగా బెటర్ క్వాలిటీలో ఉందని చెప్పి ఈ ఈ రేంజ్ లో తీసుకుని వస్తున్నాము. ఇది టోటల్ గా గ్రే కలర్ లో ఉందండి, చాలా స్టైలిష్ గా ఉంటుంది శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఆ మొత్తం శారీ అంతా కూడా గ్రే కలర్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి కొంచెం ఇక్కడ ప్లెయిన్ ఇట్లా ఇస్తారనమాట. డిజైన్ చూడండి మీకు ఎలా ఉందో అర్థమైపోతుంది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. క్వాలిటీ కూడా బాగుంటుంది, మనకి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది. ఈ శారీలో ఇది మనకి పళ్ళు, పళ్ళులో పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి. పళ్ళుకి అండ్ శారీకి ఇక్కడ కొంచెం చిన్న ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఇక్కడ చూస్తే మీకు బిగ్ సైజ్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. శారీకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా గ్రే కలర్ లోనే సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చారు. అంటే ఇక్కడ కలర్ఫుల్ గా కనిపిస్తుంది కదా, ఇలా కాకుండా మనకి గ్రే కలర్ లో సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది. నేను నంబర్ కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అలాగే వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ అన్ని కూడా మా స్టేటస్ లో మీరు చూడొచ్చు. Sari number one. Sari number two, number తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి సెల్ఫ్ డిజైన్ అనేది కొంచెం ఎక్కువ కనిపిస్తూ ఉంటుందండి. మీరు ఆ బోర్డర్స్ చూసినట్లయితే కనుక ఒక three inches two and half three inches border అయితే ఇచ్చారు. అది కూడా బిస్కెట్ కలర్ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చింది. దాని మీద మళ్ళీ సెల్ఫ్ లైన్స్ కూడా ఉంటాయండి. సారీ మొత్తం సెల్ఫ్ లైన్స్ కూడా వస్తాయి. దాని మీద మనకి డిజైన్ అనేది వచ్చింది. ఇది మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటది అనమాట. ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ లో వచ్చింది. ఓకే, ఈ శారీ కాస్ట్ మాత్రం చాలా రీజనబుల్ రేట్ అండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ లో వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఈ స్టైల్లో ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ డిజైన్, అంటే కాంట్రాస్ట్ కలర్ అనేది పెద్దగా లేకుండా మనకి సెల్ఫ్ డిజైనింగ్ లో వచ్చిందనమాట. ఫొటోస్ మాత్రం మా స్టేటస్ లో మీరు చూడొచ్చు. త్రీ నెంబర్స్ లో కూడా మేము స్టేటస్ అనేది పెడతాము. శారీ నెంబర్ వచ్చేసి టూ. మీరు ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. శారీ నెంబర్ త్రీ అండి. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు. ఈ రోజు నా బొట్టు చాలా పెద్దగా రెడ్ కలర్ బొట్టులో పెట్టా బొట్టు పెట్టాను అనమాట. అందుకనే మా పిల్లకు కూడా కొంచెం వింతగా కనిపిస్తున్నాను, మాట్లాడితే ఆవలిస్తా ఉంది. ఇది వచ్చేసి లైట్ ఒక పింకిష్ అండ్ లైట్ కనకాంబరం కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ లో వచ్చిందండి. టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే మాత్రం. మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. డిజైన్ అంతా మనకి ఈ స్టైల్లో ఇలా వస్తుంది. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇది మనకి పళ్ళు, పళ్ళులో ఎక్స్ట్రా లైన్స్ అనేది ఇలా ఇచ్చారు. బాగుంది కలర్ మాత్రం. అలాగే దానికి బ్లౌజ్ మాత్రం ఈ స్టైల్లో కొంచెం ఇట్లా కొంచెం అంటే శారీకి కొంచెం దీనికి వేరియేషన్ బాగా కనిపిస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఈ స్టైల్లో ఉంటుంది. ఏ శారీ అయినా కూడా మీకు only eight hundred and fifty rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. Sari number three. Sari number four, number తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ చూడండి, ఇది మనకి చాలా డీసెంట్ అండ్ నీట్ గా ఉంటుంది అనమాట. కలర్ అయితే మాత్రం సోబర్ కలర్స్ కాంబినేషన్ అంటారు కదా, మరీ హైలైట్ అయ్యే గాడి కలర్స్ కాకుండా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తున్నటువంటి శారీస్ అన్ని కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి అన్నమాట కలర్ కాంబినేషన్స్. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది యాక్చువల్ గా మనకి బయట రేట్ వచ్చేసరికి ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా థర్టీన్ హండ్రెడ్ అయితే ఈజీగా ఉంటదండి ఈ శారీస్ కాస్ట్ అయితే. అంత స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది, మీకు చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంటుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. లైన్స్ వైజ్ గా ఒక చిన్న పళ్ళు మాత్రమే ఇచ్చారు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ మాత్రం కొంచెం గచ్చకాయ కలర్ లాగా లైట్ పిస్తా గ్రీన్ అండ్ గచ్చకాయ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ టైప్ లో ఇచ్చారనమాట. శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి డిఫరెంట్ గా ఉంటుంది. ఈ బ్లౌజ్ కలర్ ఎక్కడ మ్యాచ్ అయింది అంటే మనకి ఇక్కడ సన్నటి బోర్డర్స్ కనిపిస్తున్నాయి చూడండి రెండు వైపులా కూడా. ఇక్కడ మనకి ఆ కలర్ అనేది ఇచ్చారు. Sari number four. Sari number five number తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు. ఇంతకు ముందు మనం సెకండ్ నంబర్ చూసాం కదా అండి, దాంట్లోనే ఇది ఒక కలర్ అండ్ డిజైన్ కొంచెం చేంజ్ లో వస్తుంది అనమాట. సెల్ఫ్ లైన్స్ ఎక్కువ ఉంటాయని చెప్పాను కదా, కొంచెం ఇది మనకి ఎట్లా ఉంటుందంటే ఈ ప్యాటర్న్ మాత్రం గ్లాసీ టైప్ ఆఫ్ జార్జెట్ ఉంటుంది చూసారా, ఆ టైప్ లో వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే కలర్ కాంబినేషన్ కంటిన్యూ అవుతుంది సేమ్ ఫ్లోరల్ ప్రింట్ లో. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో మాత్రం బిగ్ సైజ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ ఆ చీరాల సిల్క్, చీరాల కాటన్ అంటే చెన్నూరు సిల్క్ సారీస్ ఒకటి, తర్వాత మనం పోచంపల్లి సిల్క్, ఇవి మాత్రమే ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉన్నాం. మష్రూమ్ సిల్క్ ఇలా జార్జెట్ లో మనం చేయలేదు కదా ఈ మధ్య కాలంలో, అందుకని నేను కొంచెం అంటే ఈ రేంజ్ జార్జెట్ లో మీకు వీడియో అనేది పెడుతున్నాను. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ సిక్స్ నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. మొత్తం జార్జెట్ మెటీరియల్ లో ఉన్నటువంటి శారీస్ అండి. కలర్స్ అన్ని కూడా సోబర్ కలర్స్ లో ఉన్నాయి. Soft and smooth material, that మనకి చాలా అంటే చాలా లైట్ వెయిట్ లో వచ్చేస్తుంది శారీస్. చాలా బాగున్నాయండి కలర్ కూడా. ఇదిగోండి, ఇది మొత్తం ఆల్ ఓవర్ ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా ఫుల్ ప్రింటెడ్ మోడల్లో వచ్చింది. రెండు వైపులా బోర్డర్ మాత్రం ఈ కలర్ ఇచ్చారు. ఇది ఒక డిఫరెంట్ కలర్, పర్టికులర్ గా ఈ కలర్ అని చెప్పడానికి లేకుండా ఉంది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది డిజైన్ ఫుల్. ఓకే, దీంట్లో ఇది మనకి పళ్ళు. పళ్ళులో ఏదైతే కొంచెం లైన్స్ వైజ్ గా డిజైన్ కనిపిస్తుందో అలాగే మనకి లైన్స్ వైజ్ గా ఇక్కడ కూడా ఇచ్చారు. ఇక్కడేమో ఒకటే డిజైన్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ లైన్స్ లో ఇక్కడ వచ్చింది చూసారా ఈ డిజైన్, ఆ డిజైన్ ఆ డిజైన్ తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్. మీరు నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇవి మనకి ఒక four four five five saris వరకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Sari number six. Sari number seven number తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఇది మనకి grey and light bluish colour ఏదైతే ఉంటుందో ఆ కలర్ లో వచ్చిందండి. కొంచెం స్టైలిష్ కలర్ అని చెప్పొచ్చు, రేర్ కలర్ అని కూడా చెప్పొచ్చు. టోటల్ ఫాలింగ్ కదా, నేను ఇలా పెట్టుకుని మీకు చూపించాలని ట్రై చేసినా కూడా అది జారిపోతుంది. శారీ కలర్ కాంబినేషన్ చూసుకోండి, లైట్ వంగ పువ్వు రంగు ఉంటుంది కదా, ఆ కలర్ లో వచ్చిందనమాట. నేను ఇట్లా మూవ్ కూడా చేస్తున్నాను, మీకు ఏ కలర్ ఉందో మీకు క్లియర్ గా అర్థమైపోతుంది. మొత్తం శారీ అంతా ఉంటుంది ఇదే colour, same colour same printed లో. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ఈ స్టైల్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. అలాగే ఇది ఈ శారీ నెంబర్ వచ్చేసి సెవెన్.
Sari number eight, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అసలు మిస్ అవ్వకండి. కలర్ వచ్చేసరికి మనకి ఇది onion pink and pink mixed లాగా వచ్చిందండి. కాకపోతే లైట్ అండ్ కూల్ కలర్ ఉంటుందన్నమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది, డిఫరెంట్ గా ఉంది ఇది. దీనికి బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చారు, డైమండ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఫుల్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా. దీనికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్ లో ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అండ్ సాఫ్ట్ గా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్. శారీ నెంబర్ నైన్, నెంబర్ తో సహా స్క్రీన్ షాట్ అయితే అసలు మిస్ అవ్వద్దండి. నేను కట్టుకున్న శారీ వచ్చేసరికి మళ్ళీ రేట్ వేరియేషన్ ఉంటుంది. దీంట్లోనే అది సెకండ్ క్వాలిటీ కింద వస్తుంది అనమాట. అది కూడా నేను స్టాండింగ్ ఎలాగో కట్టుకుని ఉన్నాను కాబట్టి స్టాండింగ్ పొజిషన్ లో అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే మాత్రం శారీ నెంబర్ నైన్. చక్కగా మనకి రఫ్ అండ్ టఫ్ గా ఆఫీస్ పర్పస్ కానీ ఎక్కడికైనా షాపింగ్స్కి వెళ్ళేటప్పుడు ఇక నలిగిపోతుంది ఈ శారీ అనే భయం కూడా ఉండదండి. చాలా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. నార్మల్ వాష్ అనమాట. అన్ని బట్టలతో కలిపి మీరు మిషన్ లో వాష్ చేసేసుకోవచ్చు ఈ శారీస్ అయితే. కానీ ఏ మాత్రం క్వాలిటీ అయితే తగ్గదండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి, మీకు ఐడియా వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఈ ఈ టైప్ లో ఇలా వచ్చింది. ఒకసారి నంబర్ కూడా పెడతాను, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఉంటే అమౌంట్ పే చేస్తాము అని స్క్రీన్ షాట్ పెట్టినప్పుడే మెన్షన్ చేయండి. Okay, sari number nine. Sari number ten అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు. ఈ శారీ కాస్ట్ మళ్ళీ వేరే ఉంటుందన్నమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి only seven hundred and sixty rupees free shipping లో వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి టెన్ నెంబర్. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే మనకి సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి. అవి తర్వాత నేను వీడియో అనేది చేస్తాను. అంటే వీటిల్లో క్వాలిటీ అనుకుని టక్ మనం కట్టుకున్న తర్వాత నాకు తెలిసింది మనకి ఈ టైప్లో ఇది సెవెన్ సిక్స్టీ రూపీస్ రేంజ్ అని చెప్పేసి. ఓకే, టోటల్ శారీ అంతా కూడా మీకు గ్రే కలర్ లో వచ్చింది చూడండి. ఇది గ్లాసీ జార్జెట్ లాగా ఉంటుందన్నమాట. టూ సైడ్స్ కూడా satin border with silver colour తో ఇలా ఇచ్చారు. ఈ సిల్వర్ కలర్ తో ఇట్లా వచ్చిన దాంట్లో మనకి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ లో కూడా ఉంది. అదైతే మీరు చూసుకుని తీసుకోండి. శారీలో మీకు కుచ్చుల పాట అంతా కూడా మీకు ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. గ్రే కలర్ అనేది చాలా స్టైలిష్ కలర్ అండి, చాలా బాగుంటుంది కూడా, డీసెంట్ గా ఉంటుంది. ఏ కలర్ ఉన్నా వాళ్ళు కట్టుకున్నా కానీ చాలా అందంగా అయితే ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఇప్పుడు ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూసిన తర్వాత మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాం. ఈ శారీకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారండి. కానీ ఈ బ్లౌజ్ కన్నా కూడా అండి మీరు ఇక్కడ ఏదైతే బోర్డర్ లో కలర్ కనిపిస్తుందో ఇలాంటిది ప్లెయిన్ వేసుకుంటే కనుక వేరియేషన్ తెలుస్తుంది చూడండి. ఇప్పుడు నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను కదా, మీకు తేలిపోయినట్టుగా అనిపిస్తుంది.
అదే కనుక ప్లెయిన్ బ్లౌజ్ ఇలా కనుక వేసుకుంటే ఇంకా మంచిగా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. మెటీరియల్ అయితే మాత్రం మనకి జార్జెట్ మెటీరియల్లో వస్తుంది, మాగ్నెటిక్ జార్జెట్ లో వస్తుంది అనమాట. అది వచ్చేసరికి మనకి ఇంకో వేరే quality, eight fifty range quality. ఇంతకుముందు మనం వన్ నుంచి నైన్ నెంబర్స్ చూసాం కదా, అది వేరే రేంజ్ లో ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి సెవెన్ సిక్స్టీ రేంజ్ లో ఉంది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే మన క్వాలిటీ అండ్ రేట్స్ ఎలా ఉన్నాయనేది కమెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేసి పెట్టాము. ఎందుకంటే మన పిల్లలు ఏదైనా ప్రాబ్లం ఉన్నా మన పిల్లల వరకు తీసుకొచ్చినా మీరు వాళ్ళు చెప్తారో చెప్పరో నాకు తెలియదు కదా. అది క్లియర్ చేయాలి అంటే ఫస్ట్ అయితే వీళ్ళకి పెట్టండి. ఏదన్నా మా మా శారీస్కి సంబంధించి ప్రాబ్లం ఉంటే అక్కడ పెట్టిన తర్వాత వాళ్ళు వన్ ఆర్ టూ డేస్కి కూడా రెస్పాండ్ అవ్వకపోతే కనుక మీరు పబ్లిక్లో కమెంట్ చేశారు అనుకోండి, ప్రతి కమెంట్ని నేను లైక్ చేస్తూ ఉంటాను. అప్పుడు నేను చదివి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీకు అక్కడే రిప్లై ఇస్తాను. ఓకేనా? తప్పకుండా వీడియో లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Love you all, thank you.